Welcome to Pura Local News. Karimnagar పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు తెలంగాణ రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో డీసీసీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, ఇతర అధికారులతో కలిసి తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన ప్రభుత్వ సన్నబియ్య పథకాన్ని ప్రారంభించినట్టు తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 17,263 రేషన్ దుకాణాలలో 2,91,000 రేషన్ కార్డులకు దాదాపు 1,91,000 మెట్రిక్ టన్నుల సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ఈరోజు అందరి సమక్షంలో శ్రీకారం చుట్టారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు సన్నబియ్యం పంపిణీ, ప్రతి పేదవాడికి తినడానికి సరిపోయే విధంగా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు మంత్రి తెలిపారు. ఉగాది పండుగ పూట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్లగొండ జిల్లాలో సన్నబియ్యం ప్రారంభం చేశారని, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 17,263 రేషన్ షాపులలో ప్రారంభమవుతుందన్నారు. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుదామన్నారు. ఈరోజు పేదలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అందిస్తున్నామని, దాదాపు 60,000 ఉద్యోగాలు ఇచ్చామని, సన్న వడ్ల రైతులు 500 బోనస్, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చామన్నారు. అనేక కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. నూతన రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందన్నారు. దొడ్డు బియ్యం వస్తే దానిని తీసుకోని పరిస్థితి ఉండేదని, రాజీవ్ యువ వికాసం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ద్వారా 50,000 నుండి 4 లక్షల వరకు స్కీమ్ ఉపయోగించుకోవాలని తెలిపారు. 50,000 వరకు ఫ్రీ అని, 4 లక్షల వరకు 70% సబ్సిడీ ఇస్తుందని, కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఉపాధి అవకాశాలు పెంచుకోవాలని యువతకు పిలుపునిచ్చారు.